కృష్ణా జిల్లా అవనిగడ్డలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు దివంగత సీఎం నందమూరి తారక రామారావు ముప్పైవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రముఖ పారిశ్రామికవేత్త, కూటమి నాయకులు విక్తుర్తి వెంకట శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. తెలుగు జాతి ఖ్యాతిని ప్రపంచవ్యాప్తం చేసిన మహనీయుడు ఎన్టీఆర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని పలు గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో tdp నేతలు, కార్యకర్తలు పాల్గొని ఎన్టీఆర్ సేవలను స్మరించుకున్నారు.
ఈరోజు ఎన్టీఆర్ ముప్పై వర్ధంతి ఘన నివాళులు సమర్పించుకుంటున్నాం. భౌతికంగా ఎన్టీఆర్ మన మధ్యన లేకపోయినా ఆయన తెలుగువారి, ప్రపంచంలో ఉన్న తెలుగువారి అందరి హృదయాల్లో సజీవంగా ఉంటారు. ఎందుకంటే ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు చరిత్రలో ఎవరు చేయలేని సంక్షేమ కార్యక్రమాలు చేశారు. బడుగు బలహీన వర్గాలను రాజకీయంగా వాళ్ళకి ఉన్నత పదవులు ఇప్పించి మన చరిత్రలో ఎవరు చేయలేని ఎన్నో కార్యక్రమాలు ఎన్టీఆర్ చేశారు. అలాంటి ఎన్టీఆర్ని చేసిన అతను స్థాపించిన బాటలో మనం అందరం ఆయన ఆదర్శంగా తీసుకుని అందరం ముందుకు నడవాలని, ఆయన్ని ఎప్పుడూ తెలుగువారి గుండెల్లో ఎప్పుడూ చిరస్థాయిగా మిగిలిపోతారని భావిస్తూ ఈరోజు మేము అతనికి నివాళులు అర్పిస్తున్నాం. అతను ఒక లెజెండ్, రాజకీయ చరిత్రలో కానీ దేంట్లోనూ ఏది ఏదైనా కూడా ఆయన లాంటి వ్యక్తి మనం ఎప్పుడూ స్మరించుకుంటూ ఆయన ఆదర్శంలో ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం.